హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కొబ్బరి లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి నేను చెప్పే కొలతలతో ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆ కడాయిలోకి ఒకటి అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లంలోకి ఓ రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వచ్చేసి ఎక్కువ వేసుకోకూడదండి. ఈ బెల్లం క్వాంటిటీకి ఓ రెండు మూడు టేబుల్ స్పూన్లు సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని కరిగించుకున్నామంటే చాలా ఈజీగా కరిగిపోతుందండి. బెల్లం కొంచెం మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా గరిటెతో స్మాష్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా నురగ ఫామ్ అవుతుందండి. అప్పుడే మనం పాకాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. పాకం వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుముని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నాకు కొబ్బరి తురుము వచ్చేసి రెండు కప్పుల దాకా వచ్చిందండి. అంతా కూడా కలుపుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కొబ్బరిని ఉడికించుకోవాలి. కొబ్బరి తురుము మొత్తం ఉడికిపోయి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పాకం వచ్చేసి అంచులకి రావాలండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఓ ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లడ్డు కన్సిస్టెన్సీని ఇలా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు గరిటతో కొంచెం తీసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. లడ్డూలాగా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవటం.